మిగతా హీరోలకి ఫస్ట్ లుక్ పోస్టర్లు కావాలేమో, మన చరణానికి మాత్రం ఆఫ్లైన్ లుక్స్ తోనే సోషల్ మీడియాని షేక్ చేసి పడేస్తున్నాడు. కొంతమంది స్టైల్ గా కనిపించాలంటే ఈ అవుట్ఫిట్ వేయాలి, ఈ కలర్ కాంబినేషన్ వేయాలి అని అనుకుంటారు. కాకపోతే రామ్ చరణ్ అని మీరు అబ్జర్వ్ చేస్తే ఎఫర్ట్లెస్ స్టైల్ అనమాట. ఆయన ఏ అవుట్ఫిట్ వేసినా అలా సెట్ అయిపోద్ది. దానికి కారణం ఏంటో తెలుసా? బాడీ. ఇందుకే ఇక్కడ మన పెద్ది చరణ్ అన్న అభిమానులు ఎంతమంది చూస్తున్నారో ఒకసారి లైక్ కొట్టి అసెంబ్లీ అవ్వండి. మీకు ఒక విషయం చెప్పాలి, నీకు మంచి బాడీ ఉందనుకో, నువ్వు వంద రూపాయలు చొక్కా వేసినా అదిరిపోయేలా పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ పొట్ట వేసుకొని బెల్లీ ఫ్యాట్ ఇదంతా వేసుకొని ఉన్నావు అనుకో, ఎంత పెద్ద బ్రాండెడ్ బట్టలు వేసుకున్నా సరే నీకు సూట్ అవ్వవు.
ఇది రియలైజేషన్.
నువ్వు వేసుకునే అవుట్ఫిట్లో బాగా కనిపించాలి అని అనుకుంటే కనుక ఫస్ట్ నీ బాడీ ఫ్యాట్ పర్సెంటేజ్ని తగ్గించుకో. రామ్ చరణ్ అన్న చేసేది ఇది. అప్పుడప్పుడు వాళ్ళు కూడా సాదా సీదా బట్టలు వేస్తారు, కానీ అవి కూడా వాళ్ళకి అంతలా యాప్ట్గా సూట్ అవ్వడానికి కారణం ఏంటంటే రామ్ చరణ్ అన్న బాడీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాడు అనమాట. కానీ మనం ఏం చేస్తాం, బ్రాండ్ల మీద ఫోకస్ చేసి డబ్బులు తగలేస్తాం. సో రేపటి నుంచి నువ్వు వేసుకునే బట్టల మీద కాకుండా నీ బాడీ మీద ఇన్వెస్ట్ చేయి, మంచి డైట్ చేయి, వర్కౌట్ చేయి, అప్పుడు మంచి బాడీ బిల్డ్ అవుద్ది. అప్పుడు నువ్వు ఏ అవుట్ఫిట్ వేసినా సూట్ అవ్వకపోతే నన్ను అడుగు. ఈ వీడియోలో రామ్ చరణ్ అన్నకి నాకు ఒక సిమిలారిటీ ఉంది, అదేంటో తెలిస్తే కిందన కామెంట్ చేయండి. అండ్ డైలీ నేను పెట్టే ఫిట్నెస్ మోటివేషన్ నీకు జల్దీ రావాలంటే నువ్వు కొద్దిగా ఫాలో బటన్ కొట్టి నాకు కూడా కొద్దిగా మోటివేషన్ ఇవ్వమ్మా. ఈ మధ్య కొంతమంది చరణ్ అన్న లుక్స్ ని ట్రోల్ చేసే స్థాయికి వచ్చారు భయ్యా. మీరు నెక్స్ట్ టైం ఆయన ట్రోల్ చేయాలంటే ముందు ఆయన బాడీ బిల్డ్ చేసి చూపించండి. ఎందుకంటే యాజ్ అ కోచ్ గా నాకు తెలుసు ఒక బాడీ బిల్డ్ చేయాలంటే ఎంత కష్టం. ఆ ట్రోల్ చేస్తున్న వాళ్ళు నాకు తెలుసు జిమ్ లో అడుగు కూడా పెట్టుండ్రు. చరణ్ అన్నలా నువ్వు బైసెప్స్ బిల్డ్ చేయాలంటే నువ్వు లైఫ్ లాంగ్ కష్టపడినా సరిపోదు, ఎందుకంటే he has the one of the best biceps. Charan అన్న ఫ్యాన్స్ కి వీడియో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు.